Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తిపీఠాలకి స్వాగతం, సుస్వాగతం. శక్తిపీఠాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, సతీదేవి ఏ అవయవ భాగం ఏ ప్రదేశంలో పడింది, అక్కడి విశిష్టతలేంటి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే శ్రీకాంత్ శర్మ గారు.
నమస్కారం తల్లి, జగదంబ అర్పణమస్తు.
చక్కగా Devi Navaratrulu సందర్భంగా అష్టాదశ శక్తిపీఠాల గురించి ఒక్కొక్కటిగా వివరిస్తూ వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా అనిపిస్తోంది. ముందర ఎపిసోడ్లో మనం రెండు శక్తిపీఠాల గురించి తెలుసుకోవడం జరిగింది. తదుపరి మూడవ శక్తిపీఠంగా పూజలు అందుకుంటున్నటువంటి ప్రదేశం అయితే శృంఖలాదేవి. అమ్మకు సంబంధించి శృంఖలాదేవి ఏ అవయవ భాగం పడటం వల్ల ఆ పేరు వచ్చింది, అక్కడి పురాణ కథనం తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. నవరాత్రులలో రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విధియ రోజుకు ప్రవేశించాం. నిన్నటి రోజున శాంకరీదేవి గురించి, కంచి కామాక్షి అమ్మవారి గురించి మాట్లాడుకున్నాం. ఈ రోజున శక్తిపీఠములలో మూడవ శక్తిపీఠమైనటువంటి శృంఖలాదేవి అమ్మవారి గురించి, అమ్మవారి యొక్క ఆలయ చరిత్ర గురించి చెప్పుకుందాం. మనం ముందుగా చెప్పుకున్నట్టుగానే సతీదేవి పుట్టింటికి వెళ్ళి నిరీశ్వర యాగమును చూసి అక్కడ ఈశ్వర నిందను భరించలేక దేహత్యాగము చేయడము, శరీరము దగ్ధం కావడము, అమ్మవారి యొక్క మృత కళేబరమును శివుడు భుజాన వేసుకుని తాండవం చేయడము, ఆ తర్వాత విష్ణుమూర్తి తన సుదర్శనముతో అమ్మవారి యొక్క శరీర భాగములను ఖండములుగా విభజించడము, ఆ ఖండములన్నీ కూడా పడినటువంటి ప్రాంతములనే శక్తిపీఠములుగా మనం కొలుచుకుంటున్నాం. అందులో అమ్మవారి యొక్క కంటి భాగము అని కొంతమంది, లేదా అమ్మవారి యొక్క ఉదర భాగము అని కొంతమంది చెప్తారు. ఈ అవయవము పడినటువంటి స్థానమును శృంఖలాదేవి శక్తిపీఠంగా మనం ఇప్పుడు కొలుచుకుంటూ ఉన్నాం. అసలు వాస్తవానికి లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి అంటాం కదా. ప్రద్యుమ్నపురములో శృంఖలాదేవి యొక్క శక్తిపీఠం ఉన్నట్టుగా మనకు ఈ శ్లోకం ద్వారా అర్థమవుతుంది. ఏంటా ప్రద్యుమ్నపురము అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి పశ్చిమ బెంగాల్ అనేటువంటి రాష్ట్రమును వెనకటికి వంగదేశము అని పిలిచేటువంటి వారు. ఈ వంగదేశంలో అంగ, వంగ, కళింగ, కాశ్మీర, కాంభోజ, సౌవీర, సౌరాష్ట్ర, మహారాష్ట్ర అనేటువంటి ఇట్లా పేర్లు ఉండేటువంటివి. కాలక్రమేణా చాలా వరకు మార్చుకున్నాం. అందులో ఉన్నటువంటి వంగదేశమును ఇప్పుడు పశ్చిమ బెంగాల్ అనుకుంటున్నాం. ఈ వంగదేశములోనే అమ్మవారు శృంఖలాదేవి యొక్క శక్తిపీఠం మనకు కనబడుతూ ఉంది. అయితే శృంఖలములు అంటే ఏంటి? సంకెళ్ళు. సంకెళ్ళు కలిగినటువంటి అమ్మవారా? అమ్మవారి సంకెళ్ళు ఉండడం ఏంటి అసలు వాస్తవానికి? అంటే సంకెళ్ళతో ఏం చేస్తాం? బంధనం చేస్తాం. అంటే అమ్మవారు బంధనము కలిగినటువంటిదిగా మనం ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ శృంఖలాదేవి అని అంటే అమ్మవారికి ఒక సంకెళ్ళున్నాయి. ఆ సంకెళ్ళు కలిగినటువంటి అమ్మవారు శృంఖలాదేవి అని పేరుగాంచినటువంటిదిగా చాలా విచిత్రంగా ఉంటుంది ఈ కథ అంతా కూడా.
క్షమించాలండి, అక్కడ కోల్కతా దగ్గర ఉంటుంది, చూడటానికి లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉండదు అంటారు. ఈ క్షేత్రమేనా అండి? అక్కడ ఉండడం కూడా శృంఖలాలతోనే ఉంటుంది. ఆలయ ప్రాంగణం అంతా కూడా లోపలికి వెళ్ళడానికి అమ్మని చూడడానికి ఉండదు అనమాట.
ఈ కారణం చేతనే ఎక్కువ మందిని లోపలికి పంపించారు. మా జిజ్ఞాస పరుడైనటువంటి వారు మేధావులు అమ్మవారు శృంఖలతో ఉన్నటువంటి అమ్మవారును వారు అర్థం చేసుకోగలుగుతారు. అయితే ఇక్కడ అమ్మవారును ఒక శ్లోకంతో ప్రార్థన చేస్తారనమాట. విశృంఖలా స్వయం దేవి భక్తానుగ్రహకారిణి భక్తానాం శృంఖలాహర్త్రి స్వయం బద్ధ కృపావర శృంఖలాకటి బద్ధాచ జగన్మాత యశస్విని మాంగళ్యదా శుభకరి వేద మార్గానుపాలిని ప్రద్యుమ్నే శృంఖలాదేవి ఋష్యశృంగ సమర్చిత శుభం తనోతు సాదేవి కరుణాపూర వాహిని అనేటువంటి ఈ శ్లోకముతో అమ్మవారిని ప్రార్థిస్తారు. ఈ శ్లోకంలో చెప్తున్నారన్నమాట, భక్తానాం శృంఖలాహర్త్రి అంటున్నారు. అమ్మవారు బంధనములనంటే అమ్మవారు ఎవరైతే ఇక్కడికి వచ్చి అమ్మవారును ప్రార్థించి మొరబెట్టుకుంటారో వారి యొక్క శృంఖలములను తొలగించేటువంటి తల్లి ఆవిడ. అందుకే చెప్తున్నారు భక్తానాం శృంఖలాహర్త్రి, భక్తులకు ఉన్నటువంటి బంధనములను తొలగించేటువంటి అమ్మవారుగా చెప్పుకుంటున్నారనమాట. అయితే ఇప్పుడు చెప్పుకుంటున్నట్టుగా అమ్మవారి యొక్క ఈ శరీర భాగం ఇక్కడ పడింది. ఇది పశ్చిమ బెంగాల్లోని వంగదేశంలో ఉంది. ఇది ఒక శక్తిపీఠంగా భాసిల్లుతుంది. పద్దెనిమిది శక్తిపీఠాలలో మూడవ శక్తిపీఠంగా భాసిల్లుతుంది అంటున్నాం. ఇక్కడ ఇప్పుడు మనం వెళ్ళి చూస్తే కనుక ఆ అమ్మవారి క్షేత్రానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు మనకు పెద్దగా దర్శనం ఇవ్వవు. ఇప్పుడు ఇప్పుడు దర్శనమిస్తున్నటువంటి క్షేత్రం ఇదేనా అనేటువంటి మీమాంస కూడా అక్కడ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, లేదా తురుష్కుల యొక్క దండయాత్ర వలన కూడా ప్రధానమైనటువంటి ఆలయం కూడా పూర్తిగా ధ్వంసమైందని కూడా చెప్పుకుంటారనమాట. ఇక్కడ అమ్మవారు భాసిల్లడానికి ఒక కారణం మనకు, ఒక కథ మనకు కనబడుతూ ఉంటుంది. ఋష్యశృంగ మహర్షి అనేటువంటి ఒక మహర్షి ఉండేటువంటి వాడు. ఈ ఋష్యశృంగ మహర్షికి శృంగేరితో చాలా అనుబంధం ఉంటుంది. శృంగేరిలో అమ్మవారు కొలువై ఉండడానికి కారణము ఋష్యశృంగ మహర్షిగా చెప్పుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఋష్యశృంగ మహర్షి అనేటువంటి మహర్షి అమ్మవారిని ఇక్కడ దర్శించి ఉపాసించాడు అని కూడా చెప్తారు. ఋష్యశృంగ మహర్షి యొక్క భార్య శాంత, అయోధ్య మహారాజు అయినటువంటి దశరథ మహారాజు యొక్క కూతురుగా చెప్పబడేటువంటి శాంత రామచంద్రమూర్తికి సోదరి అని చెప్పుకుంటూ ఉంటారన్నమాట. కానీ వాస్తవానికి దశరథ మహారాజుకు పుట్టినటువంటి కూతురు కాకపోయినా కానీ దశరథ మహారాజు కన్యాదానం చేసినటువంటి కూతురనగా చెప్పుకుంటారు ఆధ్యాత్మిక పరంగా. ఈ శాంత ఋష్యశృంగ మహర్షిని వివాహం చేసుకుంది. ఋష్యశృంగ మహర్షి ఈ విధంగా అయోధ్యకు ఏ విధమైనటువంటి సంబంధం అని అంటే పుత్రకామేష్టి యాగమును నిర్వహించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వాడు ఋష్యశృంగ మహర్షి. ఋష్యశృంగ మహర్షి ఎక్కడికి వస్తే అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది. అలాంటి మహర్షిని శాంత వివాహం చేసుకుంది. ఈ శాంత ఇప్పుడు చెప్పుకునేటువంటి వంగదేశంగా చెప్పుకునేటువంటి ఈ క్షేత్రములో అమ్మవారిని ఉపాసించింది. ఆ అమ్మవారే శృంఖలాదేవి అని చెప్పుకుంటారు. అయితే ఇక్కడ అమ్మవారును ఇప్పుడు వెళ్ళడానికైతే పెద్దగా అనుమతులు అనేటువంటి పెద్దగా లేవమ్మా. వెళ్ళినటువంటి వారు, అమ్మవారి దర్శనం కావాలి అనుకునేటువంటి వారు ఎవరైతే తమ బంధనములు తొలగిపోవాలని ప్రార్థిస్తారో అలాంటి వాళ్ళను అమ్మవారు అపారంగా తన కరుణతో రక్షిస్తుంది అని చెప్తారు. అలాంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రము ఈ శృంఖలాదేవి.
మరి అమ్మ అక్కడ ఉన్నట్టుగా మనకి ఏ క్షేత్రానికి సంబంధించి అయినా వేటికి సంబంధించి అయినా కొన్ని నిదర్శనాల్ని చూస్తూ ఉంటాం కదండి. మరి శృంఖల అమ్మవారు అక్కడ ఉన్నట్టుగా మనకు అక్కడ చుట్టుపక్కల ఏం కనపడకపోయినా అమ్మకు సంబంధించినటువంటి ఆధారాలు ఎలా తెలుస్తాయి?
పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ప్రాంతీయుల యొక్క ఒక విశ్వాసం ఏంటంటే, ఇప్పటికి కూడా అమ్మవారు ప్రస్తుతము హుగ్లీ జిల్లాలోని పాండుప అనేటువంటి ఒక గ్రామంలో ఉన్నటువంటి శక్తినే శృంఖలాదేవిగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. ఋష్యశృంగ మహర్షి భార్య అయినటువంటి శాంత ఉపాసన ద్వారా శృంఖలాదేవి యొక్క శక్తిపీఠంగా భాసిల్లుతున్నట్టుగా ఆ శృంఖలాదేవి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రాంతవాసులను అనుగ్రహిస్తుందని ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క విశ్వాసం కనుక చెప్పడంలో ఉన్నటువంటి తారతమ్యములు కాస్త మనకు విభిన్నంగా కనబడుతూ ఉంటాయి. కానీ కలకత్తాలో ఉన్నటువంటి అమ్మవారా లేకపోతే హుగ్లీలో ఉన్నటువంటి శక్తిపీఠం అనేటువంటిది ఇప్పటికీ కూడా కాస్త కన్ఫ్యూజన్గానే కనబడుతూ ఉంటుంది.
చాలా చక్కగా వివరించారండి శృంఖలాదేవి గురించి మూడవ శక్తిపీఠం. మన శాస్త్రాల ప్రకారం, పురాణ కథనాల ప్రకారం చూస్తే గనక చాముండేశ్వరి అమ్మ, చాముండేశ్వరి అమ్మవారు కూడా శక్తిపీఠంగా వెలుగొందుతూ ఉన్నారు. అక్కడ సతీదేవి ఏ అవయవ భాగం పడింది, ఎందుకు ఆ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది, ఒక్కసారి తెలియజేయండి.
చాముండే క్రౌంచపట్టనే అని చెప్పుకుంటాం. క్రౌంచపట్టణములో చాముండీదేవిగా భక్తులను అనుగ్రహిస్తున్నటువంటి అమ్మవారు ఇక్కడ నాలుగవ శక్తిపీఠంగా దర్శనమిస్తూ ఉంది. ఇక్కడ అమ్మవారిని మహిషం సంహృత్య దేవి కంటకం త్రిషు జన్మసు చండీ కాళీ స్వరూపేణ దుర్గా రూపేణ శాంకరి స్థితాసి లోక రక్షార్థం చాముండా క్రౌంచపట్టనే దేవీ త్వం ప్రసీదాస్మాన్ సర్వదా సర్వదా శుభే అనేటువంటి ఈ స్తోత్రంతో చాముండి అమ్మవారును ప్రార్థన చేస్తారు. అమ్మవారి యొక్క శరీర అవయవము భాగములు పడినటువంటి స్థలములు సుప్రసిద్ధములై శక్తిపీఠములుగా భాసిల్లుతున్నట్టుగా మనము భావిస్తూ ఉన్నాం కదా. ఏ అవయవ భాగము పడింది ఇక్కడ అనంటే అమ్మవారి యొక్క కురులు ఇక్కడ పడినట్లుగా మనకు ఆధ్యాత్మిక పరంగా చెప్తారు. ఇది అమ్మవారు ఈ భాగం పడడం వలన శక్తిపీఠంగా భాసిల్లుతుంది. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు చాముండేశ్వరీ దేవి. ఈ చాముండేశ్వరి దేవి శక్తిపీఠం ఇక్కడ వెలుగొందడానికి పురాణ ఐతిహ్యం ఒకటి మనకు దర్శనమిస్తూ ఉంటుంది. మహిషాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు గురించి మనకు తెలుసు. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య కపర్దిని శైలసుతే అని అమ్మవారిని ప్రార్థిస్తాం కదా. మహిషాసుర మర్దిని చేసినటువంటి అమ్మవారు, మనము ఆ అమ్మవారినే కనకదుర్గా అంటాము, విజయదుర్గా అంటాము, భవాని అంటాము, ఆవిడే మహిషాసుర మర్దిని అని కూడా కొలుస్తాము. ఆ అమ్మవారే చాముండేశ్వరి దేవిగా ఇక్కడ ప్రజలను అనుగ్రహిస్తూ ఉంది, భక్తులను. అయితే మహిషం సంహృత్య దేవి కంటకం త్రిషు జన్మసు. ఈ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు మూడు జన్మల్లో కూడా ఇంద్రాది దేవతలకు కంటకంగా తయారయ్యాడట. అంటే రాక్షసులకు ఎప్పుడూ కూడా ఇంద్ర పదవి మీద వ్యామోహం అన్నమాట. ఎందుకు ఇంద్ర పదవి మీద వ్యామోహము అంటే ఇంద్రాధిపత్యం అటువంటిది. ఆ పీఠం మీద ఆ పదవిలో ఎవరైతే ఉంటారో ఆ పదవిలో ఉన్నటువంటి వారు ఎవరు ఏది చెప్తే అది మిగతా వాళ్ళంతా పాటించాలి. అది ఆ పదవికి ఉన్నటువంటి గొప్పతనం. కనుక ఇంద్ర పదవిని కైవసం చేసుకోవడానికి రాక్షసులందరూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లా మహిషాసురుడు కూడా ఇంద్ర పదవి గురించి ప్రయత్నం చేస్తూ ఇంద్రాది దేవతలను అందరినీ చెదరగొట్టాడు, వాళ్ళతో యుద్ధం చేసి. ఇంద్రాది దేవతలందరూ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో మొరబెట్టుకున్నారు, స్వామి వీడి నుంచి మమ్మల్ని కాపాడండి అని. ఇంద్రుడు మరి పోట్లాడొచ్చుగా, ఇంద్రుడు యుద్ధం చేయొచ్చుగా. ఇంద్రుడు యుద్ధం చేసినప్పటికీ కూడా మహిషాసురుని గెలవలేకపోయాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తప్పుకున్నారు, మా నుండి కాదు అన్నారు. ఎందుకు? మహిషాసురుడికి ఉన్నటువంటి వరమే అది. స్త్రీ చేతిలో తప్ప ఎవరి చేతిలో చావకూడదు అని కోరుకుంటాడు. అంటే స్త్రీని ఎంత చులకనగా చూశాడో అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ మహిషాసురులు ఉన్నారు. స్త్రీని చులకనగా చూసేటువంటి ప్రతి మగవెధవ మహిషాసురుడే. స్త్రీని పీడించేటువంటి వాడు, స్త్రీని ఏడిపించేటువంటి వాడు మహిషాసుర సంతతే. అలాంటి మహిషాసురుని మర్దించేటువంటిది మళ్ళీ ఆ స్త్రీమూర్తే. కనుక మహిషాసురుడు స్త్రీ చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో చనిపోకూడదు అనేటువంటి వరణం కోరుకున్నాడు. కనుక ఇంద్రాది దేవతలందరూ బ్రహ్మా విష్ణు మహేశ్వరులను మొరబెట్టుకుంటే బ్రహ్మా విష్ణు మహేశ్వరులందరూ కూడా ఆది పరాశక్తికి దేవతామూర్తులందరూ కూడా తమ తమ శక్తులను ఆవిడకిచ్చారు. వరాహమూర్తి తన శక్తిని అమ్మవారికి వారాహి రూపంలో ఇచ్చాడు. విష్ణువు తన శక్తిని వైష్ణవి రూపంలో ఇచ్చాడు. బ్రహ్మ తన శక్తిని బ్రాహ్మీ రూపంలో ఇచ్చాడు. రుద్రుడు తన శక్తిని రుద్రాణి రూపంలో ఇచ్చాడు. శివుడు శివాని రూపంలో అన్నమాట. ఇంద్రుడు తన శక్తిని ఇంద్రాణి రూపంలో ఇచ్చాడు. బ్రాహ్మీ మహేశ్వరి చైవ కౌమారి వైష్ణవీ తథా వారాహి చైవ చేంద్రాణి చాముండా సప్తమాతరాహ అంటారు. ఇలా ఏడుగురు మాతృకామూర్తుల యొక్క అంశన కలిగినటువంటి మాత చాముండేశ్వరిగా అవతరించింది. అలా చాముండేశ్వరి మహిషాసురునితో యుద్ధమునకు సంసిద్ధమైంది. చాముండేశ్వరి అమ్మవారి యొక్క అందాన్ని చూసి మోహించినటువంటి వాడు ఈ మహిషాసురుడు. మహిషాసురుని యొక్క సంహారానికంటే ముందు మహిషాసురుడు ఎంతోమంది రాక్షసులను అమ్మవారితో యుద్ధం చేయడానికి పంపిస్తాడు. అశిలోముడు, భాస్కరుడు, బిడాలుడు, చామరుడు, ఉదగ్రుడు, చండముండాసురులు ఇలాంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క చేతిలో హతమైపోతారు. చండముండాసుర విమర్దిన్యై నమః అనేటువంటి నామంతో అమ్మవారిని కీర్తిస్తాం కదా. వీళ్ళందరినీ సంహరించిన తర్వాత అమ్మవారు సింహవాహిని అయి అష్టాదశ భుజ భుజములలో ఆయుధములు కలిగినటువంటిదై మహిషాసురుణ్ణి సంహరించింది. అది మనం vijayadashami పర్వదినంగా మనము చేసుకుంటాం. ఇలా మహిషాసురుని ఎక్కడ సంహరించింది? ఇప్పుడు చెప్పుకునేటువంటి మహిషాపురము అనేటువంటి స్థానంలో అమ్మవారు మహిషాసురుని సంహరించింది. ఆ ప్రాంతమును మహిషాసురుడు పరిపాలించేటువంటి వాడు. మహిషాసురుని యొక్క ప్రాంతము కనుక అది మహిషపురము. మహిషాసురుడు క్రౌంచపట్టణము అనేటువంటి ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని ఈ మహిషపురమును పాలించేటువంటి వాడు. మహిషపురములో మహిషాసురుని సంహరించింది కనుక మహిషాసుర మర్దినయ్యింది. ఆ మహిషపురమే ఇప్పుడు కాలక్రమేణా మహిషూరు అని పిలువబడేటువంటి ఊరు, అది ఇప్పుడు మనము మైసూరుగా పిలుస్తున్నాం. ఆ ఇప్పుడు చెప్పుకునేటువంటి ఈ మైసూరులో అమ్మవారు చాముండేశ్వరిగా, అమ్మవారి యొక్క కుర్రు పడినటువంటి ఈ క్షేత్రములో చాముండేశ్వరి అయి ఒక శక్తిపీఠమై భక్తులను అనుగ్రహిస్తూ ఉంది. ఇక్కడ చాముండేశ్వరి యొక్క శక్తిపీఠమును దర్శిస్తే కనుక అక్కడ మహిషాసురుని యొక్క నిలువెత్తు విగ్రహం కూడా మనకు దర్శనమిస్తుంది. మహిషాసురుడు చస్తూ చస్తూ కూడా అనుగ్రహించమన్నాడట. తల్లి, ఆడవాళ్ళను తక్కువ చేశానమ్మా, నన్ను అనుగ్రహించు తల్లి అని అంటే ఎప్పుడు నా పాదాల కింద పడే ఉండావు, నా దగ్గరే ఉంటావని అమ్మవారు వారి మీదనే కూర్చుని ఉంటుంది. అలా మహిషాసురుని యొక్క మూర్తి కూడా మనకు అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మైసూరును పాలించేటువంటి రాజులు అమ్మవారి యొక్క ఆలయాన్ని ఉద్ధరింపజేశారు. ఈ దసరా ఉత్సవాలలో మైసూరు రాజవంశీకుల చేత అద్భుతంగా ఉత్సవాలు జరుగుతాయమ్మ. ఇందులో ప్రత్యేక ఆకర్షణగా నిలిచేటువంటి ఉత్సవము తెప్పోత్సవం. ఇప్పటికీ కూడా రాజవంశీకులు ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు ఆ వంశీకుల ద్వారానే జరుగుతూ ఉండడము, ఈ తెప్పోత్సవము ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఉత్సవం. ఒక్కసారైనా కానీ ఈ ఉత్సవాలలో వెళ్ళి చూడదగినటువంటి ఉత్సవాలు అవి అన్నమాట. ఈ విధంగా చాముండేశ్వరి అమ్మవారు శక్తిపీఠము భాసిల్లడానికి, మహిషాసుర మర్దినికి ఈ విధమైనటువంటి చారిత్రకమైనటువంటి ఐతిహ్యము మనకు పురాణంలో కనబడుతుంది. కనుక నాలుగవ శక్తిపీఠంగా భాసిల్లుతూ ప్రజలను రక్షించేటువంటి ఆ తల్లి చాముండే క్రౌంచపట్టనే అని చెప్పుకుంటారు.
తప్పకుండా. అయితే మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా దర్శించినంత మాత్రానే కొన్ని గ్రహ దోషాలు తొలగిపోతాయని, కొన్ని రకాల దోష నివృత్తి జరుగుతుందని నమ్ముతాం కదండి. మరి మైసూర్లో కొలువై ఉన్నటువంటి చాముండేశ్వరి అమ్మను దర్శించడం వల్ల మనకు చేకూరేటువంటి శుభాలేంటి?
తల్లి కనుక ఏదడిగినా అది ఇచ్చేటువంటి తల్లి వరము. అయితే మన దోషాలన్నీ తొలగిపోవడం కోసము మనం అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తాం. వాస్తవానికి నిన్నటి రోజున చెప్పుకున్నాం, కంచి అమ్మవారిని ఉపాసిస్తే కనుక ఆ ఉపాసన బలం అక్కడ ఒక్కసారి ఉపాసన చేస్తే వెయ్యి రెట్ల ఉపాసన బలము లభిస్తుందని చెప్తాం. అదేవిధంగా శక్తిపీఠములలో కూడా అమ్మవారిని అలా ఉపాసించడం వలన ఆ ఉపాసన బలము వెయ్యి రెట్లుగా అనుగ్రహిస్తుంది. వాస్తవానికి శత్రుబాధలన్నీ కూడా తొలగించేటువంటి తల్లిగా అమ్మవారికి ఉన్నటువంటి పేరు. ఎవరైతే శత్రుబాధలతో బాధలను అనుభవిస్తున్నారో ఆ బాధలన్నీ కూడా అమ్మవారు తొలగిస్తుంది. శత్రుబాధలు అంటే ఎవరు? కంటికి కనిపించేటువంటి శత్రువులు కాదు, బాహ్యమైనటువంటి శత్రువుల నుంచి మాత్రమే కాకుండా అంతర్గతంగా మనలో కూడా ఆరుగురు శత్రువులు ఉన్నారు. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యములు అనేటువంటి ఈ ఆరుగురు శత్రువులను జయిస్తే కనుక మనిషి దేహశుద్ధి అయి ఆత్మశుద్ధి అయి అమ్మవారి యొక్క పాదముల చెంత మంత్రపుష్పములాగా ఒక పుష్పమయ్యి అమ్మవారి యొక్క ఆ పుష్పమాలికలలో ఒక పుష్పమయ్యి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాడు. కనుక జాతక సంబంధమైనటువంటి దోషాలన్నీ పోగొట్టుకోవడం కోసమే మాత్రమే కాకుండా శత్రువులపైన అరిషడ్ వర్గములను జయించడం కోసమైనా కానీ ఇక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహంను పొందడానికి వెళ్ళవచ్చు.
చాలా చాలా ధన్యవాదాలు గురుగారు, చక్కని విశేషాలు అందించారు.
శుభం
ఎన్నో చక్కనైనటువంటి విషయాల్ని ఈ Devi Navaratrulu సందర్భంగా అష్టాదశ శక్తిపీఠాల గురించి వివరిస్తూ వస్తున్నారు. ధన్యవాదాలండి.
శుభమస్తు.
ఇవాళ అష్టాదశ శక్తిపీఠాల్లో మూడవ శక్తిపీఠం, నాలుగవ శక్తిపీఠం శృంఖలాదేవి అలాగే చాముండేశ్వరి అమ్మ గురించి తెలుసుకున్నాం కదా. తదుపరి ఎపిసోడ్లో చక్కనైనటువంటి పీఠాల గురించి తెలుసుకుందాం. నమస్తే.